ప్రస్తుతం మనం మావోయిస్ట్ అగ్రనేత హిడ్మాకు సంబంధించినటువంటి తల్లి వద్ద మనం ఉన్నాం. చూడొచ్చు, ఆ తల్లి ఆ రోజు ఏదైతే మావోయిస్ట్ హిడ్మా చనిపోయినటువంటి రోజు ఆమె నడుస్తున్నటువంటి వీడియో సోషల్ మీడియాలో చాలా వరకు వైరల్ అయింది. ఏదైతే హిడ్మాకు సంబంధించినటువంటి అభిమానులు కావచ్చు, లేకపోతే ఏదైతే కమ్యూనిజం భావజాలు ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా మానవతావాదులు ఆ రోజు ఈమెకు సంబంధించినటువంటి వీడియో సోషల్ మీడియాలో పెట్టి కన్నీటి పర్యతమైనటువంటి పరిస్థితి కూడా మనకు తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో ఈ తల్లికి సంబంధించి కనీసం బట్టలు లేనటువంటి పరిస్థితి కూడా చూడవచ్చు. ఆ రోజు స్వయంగా మేమే ఆ రోజు ఆ ఒక్క వీడియో చూసి చాలా వరకు కూడా బాధపడినటువంటి పరిస్థితి. ఈరోజు డైరెక్ట్గా ప్రత్యక్షంగా ఆమెను చూస్తూ ఉంటే చాలా వరకు బాధ బాధ అనిపించింది. ఎందుకంటే ఒక మనిషిగా కనీసం ఇన్ని రోజులు అవుతుంది, ఇన్ని సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చి భారతదేశానికి, కానీ ఒక మహిళ పూర్తి మొత్తంలో ఆమె యొక్క వస్త్రాధారణ లేకుండా సగం సగం బట్టలతో ఉండడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ నేపథ్యంలో దేశంలోనే పేరు పొందినటువంటి మావోయిస్ట్ అగ్రనేతకు సంబంధించినటువంటి తల్లి ఈ విధంగా ఉండడం, కనీసం బట్టలు పూర్తి మొత్తంలో లేకపోవడం కూడా చాలా బాధ కలిగించేటువంటి విషయం. ఏదైతే మనం రెగ్యులర్గా తుడుచుకునేటువంటి టవల్ కావచ్చు, అదేవిధంగా ఏదైతే పురుషులు కట్టుకునేటువంటి లుంగీలు కావచ్చు, ఆమె వస్త్రధారణ చేసుకొని ఆమె ప్రత్యక్షం అవడం కూడా ఒక్కసారి బాధాకరమైనటువంటి పరిస్థితిగా కనబడతా ఉంది. ఇది ప్రభుత్వ వైఫల్యమా లేకపోతే ఇంకేదో అర్థం కానటువంటి పరిస్థితి. కానీ మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా అదేవిధంగా ఏదైతే బట్టలు వేసుకోవడం కూడా బాధాకరమైనటువంటి పరిస్థితిగా మనం చెప్పుకోవచ్చు. ఏదైతే భారతదేశంలో స్వాతంత్రం వచ్చి భారతదేశం అనేది చాలా వేగవంతంగా డెవలప్మెంట్ అవుతుందని చెప్తా ఉన్నారు. మరొక పక్క చూసుకుంటే భారతదేశంలో ఉన్నటువంటి గడ్డ మీదనే ఇక్కడ ఛత్తీస్గఢ్లోనే ఈ విధంగా ఉండడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే దేశంలో ట్యాక్సీల మీద ట్యాక్సీలు వసూలు చేస్తూ ఉంటారు, పేద ప్రజలను ఆదుకుంటున్నామని చెప్తా ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసి బిడ్డలు ఎవరైతున్నారో కనీసం కప్పుకోవడానికి బట్టలు లేవు, తినడానికి తిండి లేదు, రోగం వస్తే దవాఖాన లేదు. అంటే ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే మావోయిస్టులు ఎందుకు అవుతారు అనే దానికి ఇట్లాంటి ఉదాహరణలుగా మనం చెప్పుకోవచ్చు. ఏదైతే హిడ్మాకు సంబంధించినటువంటి తల్లిని చూస్తే కళ్ళలో నుంచి ఒక్కసారిగా నీళ్ళు వచ్చాయి. ఆ రోజు వీడియోలోనే కాదు, ఈరోజు డైరెక్ట్ చూస్తే కూడా అదే పరిస్థితి. కనీసం ఆమెకు మాట్లాడడం కూడా రావట్లేదు. అలాంటి తల్లి ఈరోజు ఏదైతే మరి శోకం అనుభవిస్తుండడం కూడా దేశవ్యాప్తంగా ఒక్కసారిగా మరి గుండె జారినటువంటి పరిస్థితి నెలకొంది. ఇట్లాంటి పరిస్థితి ఏ తల్లికి కూడా రావద్దంటూ చాలామంది కోరుకుంటా ఉన్నారు సోషల్ మీడియాలో.